ఆర్ద్ర నక్షత్రం వరుస సంఖ్య ఆరు, అధిపతి రాహు, రాశి మిథునం, రాశ్యాధిపతి బుధుడు. స్థితి అరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుండి ఎనభై డిగ్రీల వరకు. వర్ణం కసాయి, వశ్యం మనుష్య, యోని ఆడకుక్క, గణం మానవగణం, నాడి ఆదినాడి, వేధ శ్రవణం, తత్వం జల, గుణం తమోగుణం, పురుషార్థం కామం, రంగు ప్రవాళం ఎరుపు రంగు, చూపు పైచూపు, స్వభావం దారుణ స్వభావం, గతి అపసవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లో లయం, చర్య నిలకడ, నాడి వాతనాడి, స్వరం ఈ, దిక్కు ఈశాన్యం, లక్షణం అగ్ని లక్షణం. ఈ నక్షత్ర విశేషాలు. మిథునరాశి మండలంలోని ప్రముఖమైన నక్షత్రాల్లో ఆర్ద్ర నక్షత్రం ఒకటి. ఈ నక్షత్రాన్ని బీటిల్ జ్యూస్ లేదా ఆల్ఫా ఆఫ్ ఒరియానసిస్ అని గ్రీకు భాషలోను, అల్ హనా అని అరబిక్లోను, సాన్ అని చైనా భాషలోనూ పిలుస్తారు. దీని కాంతి ప్రకాశత్వం సున్నా పాయింట్ నాలుగు ఐదు. ఆర్ద్ర నక్షత్రం భూమి నుండి నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఏడు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది సూర్యుని కంటే కోటి రెట్లు పెద్దది అని చెప్పబడింది. నవంబర్ మాసంలో మధ్యాకాశంలో తెల్లవారుజామున దర్శనమిస్తుంది. ఆర్ద్ర నక్షత్రం పరిమాణం. స్పష్టగతి చేత ఆర్ద్ర నక్షత్రం అర్ధభోగ నక్షత్రం అవుతుంది. అంటే ఈ నక్షత్ర ప్రమాణము ఆరు డిగ్రీల ముప్పై ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు. ఆర్ద్ర నక్షత్ర ఆకారం. ఇందులో ఒక తార పగడం ఆకారంలో ఉండడంతో ఆర్ద్ర ప్రవాళమేకం అని వరరుచి చేత తెలియచేయబడింది. ఈ నక్షత్రం ఎరుపు రంగులో ఉంటుంది.
ఈ నక్షత్రానికి సంబంధించి జానపదుల్లో కొన్ని సామెతలు చెప్పబడ్డాయి. అవి: ఆరుద్రకార్తే విత్తనానికి అన్నం పెట్టిన ఇంటికి సేగి లేదు అని, ఆర్ద్ర కురిస్తే ఆరు కార్తెలు కురుస్తాయని, ఆరుద్ర కరుణిస్తే దారిద్ర్యం లేదని, ఆరుద్ర చిందేస్తే అరవై దినాల వరపు అని, ఆరుద్ర మొదటి పాదాన్ని ఎత్తితే ఆరంభాలు చెడు అని, ఆరుద్రతో అదను సరి, ఆరుద్రలో అట్టడి అడ్డెడు జల్లితే పుట్టెడు పండుతాయి, ఆర్ద్రవాన ఆదాయాల బాణ, ఆర్ద్రవానకు ఆముదాలు పండుతాయి, ఆరుద్రలో వేసిన అరిటాకులో పెట్టిన అన్నము ఒకటే, ఆరు కార్తలు పోతే ఆర్ద్ర దిక్కు, ఆర్ద్రలో వర్షం అమృతంతో సమానం, ఆర్ద్ర ఉరిమితే ఆరు వానలు పడతాయి అని ఈ విధంగా జానపదుల్లో సామెతలుగా చెప్పబడ్డాయి. ఈ నక్షత్రానికి సంబంధించిన గ్రహం ఆర్ద్ర నక్షత్రమునకు అధిపతిగా ఛాయాగ్రహమైన రాహు చెప్పబడ్డాడు. ఈ నక్షత్రము మిథున రాశిలో ఉండడంతో రాశ్యాధిపత్యం బుధునికి చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్ర దేవత రుద్రుడు ఈ నక్షత్ర దేవతగా చెప్పబడ్డాడు. ఆర్ద్ర నక్షత్రమే రుద్రస్వరూపమని చెప్పబడింది. వేదాలలో ఈ రుద్రుడు గౌరవర్ణుడు, సూర్య సమతేజుడు, స్వర్ణాభరణభూషణుడు, జటాజూటధారి, ధనుర్బాణపాణి. రుద్రుని ఎక్కువగా మహాభయంకరమైన దేవునిగా ఋగ్వేద ఋషులు భావించారు. అతడు మత్తవృషభంలా విధ్వంసకరుడు. అతని పరాక్రమానికి ఎదురులేదు. రౌద్రమూర్తి, హానికరుడైన రుద్రుడు జగత్పిత, భక్త సులభుడు, కోరిన వరాలను ఇచ్చేవాడు, వ్యాధులను నయం చేసేవాడు, భిషగ్వరుడు అని చెప్పబడింది. ఇక్కడ ఒక విశేషం కూడా చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్రం ఉదయించే వేళకి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రములు ఉండే ధనురాశి అస్తమిస్తుంది. పురాణాలను అనుసరించి ధనురాశి మన్మధునిగా చెప్పబడింది. ఈ మన్మధుడు మకరధ్వజుడు. మన్ మన్మధుడు స్త్రీ పురుషుల మధ్య కామాన్ని, కోరికల్ని ప్రేరేపించేవాడు. మన్మని మన్మధుని ఆయుధం పూవిల్లు. శివపార్వతుల సంగమాన్ని కోరి దేవతలచే ప్రేరేపితుడై పూలబాణాలతో శివుని విరహబాధకు గురి చేయడానికి ప్రయత్నించగా మన్మధునిపై పట్టరాని కోపంతో రౌద్రాకారం ధరించడంతో ఈశ్వరుడు రుద్రుడుగా చెప్పబడ్డాడు. ఆర్ద్ర నక్షత్రము కుంకుమ, పగడము, పద్మరాగం వలె ఎర్రని కాంతితో మెరుస్తుంది. మన్మథునిపై కోపంతో ఎర్రబడిన ముఖము గల రుద్రుడు రుద్రుని ఆకారం ఈ ఆరుద్ర నక్షత్రంలో కనిపిస్తుందని చెప్పబడింది. ఈశ్వరుని ముఖము ఎర్రగా ఉండడమే కాక ఆయన కన్నులు చిచ్చుల కన్ను. ఆ కంటికి ఏది కనిపించినా అది భస్మం కావాల్సిందే. మన్మథుడు ఒక లెక్క. ఇది మన్మథ దహన వృత్తాంతం. రుద్రుని రౌద్రముఖము లేదా అతని మూడవ కన్ను ఆర్ద్ర నక్షత్రముగా చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు రౌద్ర, పురజిత్, శర్వ, భవ, హర, స్థాణు, శూలి, ఈశ, శాలిని, కాలిని. వేదముల్లో దీనికి బాహు అనే పేరు కూడా చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్ర జనన విశేషాలు. నామాద్యక్షరాలు. మొదటి పాదం కు, రెండవ పాదం ఖం, మూడో పాదం ఝ, నాలుగో పాదం చ. ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు. ఆర్ద్ర నక్షత్రం శాంతి నక్షత్రం కాదు. ఆర్ద్ర నక్షత్రం బాలరిష్ట నక్షత్రం కాదు. ఆర్ద్ర నక్షత్రం వారి జీవిత ఫలితాలు. ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు. అధినాయక గ్రహం రాహు, జంతు సంకేతం ఆడకుక్క, గుర్తు తల. సాధారణముగా తల మెదడుని, బుద్ధిని, ఆలోచనను, వివేకాన్ని సూచిస్తుంది. ఆర్ద్ర నక్షత్రం వారు చురుకు, తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు కొన్ని పరిమితులకు లోబడి ఉంటారు. ఈ తెలివితేటలు అతిగా మారకుండా దూకుడు కళ్ళెం వేసే సరి అయిన వ్యక్తి అంటే ఫ్రెండో, జీవిత భాగస్వామి సహకారం తీసుకోవడం అవసరం. విచిత్రంగా రాహు అంటేనే ముండెంలేని తలగలవాడు. వైదిక విషయాల్లో చిన్న మెదడును పాము తల అంటారు. దీనికే యోగశాస్త్రంలో అంతఃచేతనము, సబ్ కాన్షియస్ మైండ్ అంటారు. ఈ నక్షత్రం వారికి ప్రాపంచిక విషయాల కంటే పారలౌకిక చింతన మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈరోజు వాస్తవం అనిపించి రేపు మాయగా కనిపిస్తుంది. ఇవాళ సత్యం రేపటికి మిథ్య కావచ్చు. అందువల్ల వీరి దృష్టిలో వాస్తవాలు, బంధాలు ఎప్పటికప్పుడు మారిపోతాయి. వీరు కలలో ఉన్నట్లు మిగతా వారికి అనిపిస్తూ ఉంటుంది. మిథున రాశికి సంబంధించినది కావడంతో దీని అధిపతి బుధుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. భావావేశాలు, తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. వీరి ఆలోచన విధానమే ప్రత్యేకంగా ఉంటుంది. మరో కోణంలో చెప్పాలంటే వీరి ఆలోచనలే తప్ప అనుభూతులు పట్టవు. ఎంతో సన్నిహితమైన వారితోనూ అనుభూతులు పంచుకోరు. ఆర్ద్ర అనే మాటకి కన్నీటి చుక్క అనే అర్థం కూడా ఉంది. అందుకే వీరికి కనిపించని కన్నీరు, వినిపించని బాధలు ఉంటాయని అంటారు. ఆర్ద్ర వారికి ఆశలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏదో సాధించాలని, అది కూడా వీలైనంత త్వరగా సాధించాలని, ఎంతో ఎదిగిపోవాలని ఆరాటపడతారు. ఈ కోణంలో వీరి మనసు, మమత, ప్రేమ, ఆదర్శం వంటి విషయాల్ని పట్టించుకోరు. వీరి ఆశయాలకు వ్యతిరేకిస్తే ఎవరితోనైనా తెగనింపులు చేసుకుంటారు.
అయితే ఎంత చేసినా ఎంత సాధించినా జీవితంలోనే కాదు, దాంపత్యము, స్నేహము, బంధుత్వము, సోదర సోదరీలు, సంతానం అన్నిటిలోనూ అసంతృప్తి తప్పదు. శాస్త్ర నిర్వచనం అనుసరించి ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన ఎక్కువ ఆకలి, వేడి శరీరం కలవారు, కాంతి కలవారు, బంధుప్రియులు, క్రోధి, కృతజ్ఞులు మరియు దయావంతులు అని చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన స్త్రీల ఫలితం. పైన చెప్పిన ఫలితాలన్నీ వీరికి అన్వయిస్తాయి. కొంచెం పొట్టిగా ఉన్నా ఆకర్షణీయమైన రూపం ఉంటుంది. కయ్యానికి కాలు దువ్వుతారు. స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడతారు. కొంత సంఘ కట్టుబాట్లను లెక్క చేయరు. కుటుంబ బాధ్యతలను పెద్దగా తీసుకోరు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి కృపాంశ అనే పేరు ఉంది. పూర్వాచారణ పరాయణత, దైవభక్తి, పెద్దలపై గౌరవము ఉంటాయి. వీరు పనిచేస్తున్న రంగంలో నేర్పు ఉంటుంది. రెండో పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి తస్కరాంశ అనే పేరు ఉంది. కలహప్రియత్వం, క్రూరబుద్ధి, కీచుగొంతు ఉంటాయి. ఇతరులను ఇబ్బందులు ఇబ్బంది పాలు చేసి సంతోషపడే బుద్ధి ఉంటుంది. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. వీరిది క్రూరబుద్ధి. శుచి శుభ్రతలను పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు. కొన్ని దశాంతర దశలలో అనుకోని విధంగా ధనలాభం ఉంటుంది. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉత్కృష్టాంశ అనే పేరు చెప్పబడింది. మిశ్రమ జీవనం, ధార్య ధార్మిక కార్యాలపై ఇష్టత, ఆచార వ్యవహారాల్ని పాటించడము, గౌరవంగా జీవించడం వంటివి చేస్తారు. మిత్రులు ఎక్కువగా ఉండరు. విద్య. ఆర్ద్ర నక్షత్రానికి అధినాయకుడు రాహు. ఈ కారణంగా electronics, telecommunications, signalling, radiology, radio astronomy వంటి విద్యల్లో నేర్పును సంపాదిస్తారు. ఫార్మాలజీ, మందులు మరియు రసాయనములకు సంబంధించిన విద్యలు రాణిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, రైల్వే, మిలిటరీలోని సిగ్నలింగ్ వ్యవస్థలు, పూర్తి స్వతంత్ర వృత్తులు వీరికి రాణింపు ఉంటుంది. ఈ నక్షత్రానికి ఇతర అవయోగములు పడితే ఇదే రంగాలలో తక్కువ స్థాయిలో పనిచేయవలసి వస్తుంది. ఇంకా రచయితలుగా, రిప్రజెంటేటివ్లుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే రేడియో, టీవీలు, మందులు, పుస్తకాల షాపులు వంటివి వీరికి లాభిస్తాయి. ఆరోగ్యం. నక్షత్ర పురుషునికి విష్ణుమూర్తికి ఆర్ద్ర నక్షత్రం కనులైతే కాలపురుషాంగాల్లో ఇది కేశములుగా చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్రం వారికి ఎక్కువగా పైత్య ఉష్ణ సంబంధ వ్యాధులు ఉంటాయి. మూర్ఛలు, అంతుపట్టని రోగములు, నాడులకు సంబంధించినవి, ఆస్మా, న్యూమోనియా, మానసిక వ్యాధులు, పొడిదగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, శరీరంపై పులిపిరికాయలు, కంతులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి.
నివాసం. ఆర్ద్ర నక్షత్రము ప్రత్యేకముగా ఒక స్థానము అనేది లేకపోవడంతో అన్ని స్థానాల్లోనూ సమానమైన రాణింపు ఉంటుంది. సాధారణంగా వీరు తామున్న ఊళ్ళల్లోని పశ్చిమ దిక్కులోని జలసమృద్ధి సమీపంగా ఉండే ప్రాంతాల్లో, అంటే నదులు, రిజర్వాయర్లు, నీళ్ల ట్యాంకులు మొదలైనవి ఉన్న ప్రాంతాల్లో నివసించడానికి ఎక్కువ ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. ఆర్ద్ర నక్షత్రానికి జంతు సంకేతం ఆడకుక్క. ప్రతి విషయంలోనూ గోప్యంగానే ఉంటారు. లైంగిక విషయాల్లో చురుకుదనాన్ని ప్రదర్శించరు. తొందరపడి ముందుకు రారు. ఎక్కడ చులకనైపోతామో అని భయం ఉంటుంది. ఇష్టాన్ని, ఆకర్షణను బయటకు ప్రదర్శించినా కోరికలను మాత్రము అదుపులో ఉంచుకుంటారు. ప్రేమలో పైన చెప్పుకున్నట్లు ఉండడంతో వీరి ప్రేమను అనుభవించలేరు, ఆస్వాదించలేరు. వీరికి శృంగారం పట్ల వ్యామోహము ఎక్కువే. ఒకరితో తృప్తి పడలేరు. తొందరగా బయటపడరనే మాటే కాని గ్రంథసాంగులే. ఈ బలహీనత వీరిని కొందరికి బానిసలయ్యేట్లు చేస్తుంది. ఇదే వీరిని భవిష్యత్తులో ఆధ్యాత్మికత వైపు కూడా మళ్లిస్తుంది. వివాహం. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. ఆర్ద్ర నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ ఆర్ద్ర నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే ఆర్ద్ర నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలని ఆర్ద్ర నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ స్క్రీన్పై మీరు పరిశీలించవచ్చు. ఉపయుక్త విశేషాలు. యోగ కాలం. ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన వారికి రాహుమహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో జన్మిస్తే సుమారు పదిహేడు సంవత్సరాలు రాహు మహాదశాశేషం మిగిలితే, రెండవ పాదంలో పదమూడున్నర సంవత్సరాలు, మూడో పాద ప్రారంభంలో తొమ్మిది సంవత్సరాలు, నాలుగో పాద ప్రారంభంలో నాలుగున్నర సంవత్సరాల రాహు మహాదశాశేషం మిగులుతుంది. ఈ దశ పూర్తి కాగానే గురు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాల దశలు వరుసగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయ నిర్ణయం చేసి దానికి అనుగుణంగా దశలను, ఫలితాలను విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో గురు మహాదశ మిశ్రమ ఫలితాలని, శని బుధ మహాదశలు యోగిస్తే కేతు మహాదశ మాత్రము తనున్న స్థానం నుంచి లేదా చూడబడిన గ్రహం అనుసరించి ఫలితాన్ని కలగజేస్తుంది. అయితే ఇవన్నీ సాధారణమైన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానము, కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఈ ఫలితాల్ని చెప్పవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితులను అనుసరించి అందున ప్రత్యేకంగా శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి.
ఆర్ద్ర నక్షత్రం వారికి యోగించే సంవత్సరాలు పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై ఆరు, నలభై ఆరు, నలభై తొమ్మిది, యాభై ఐదు, అరవై మూడు ఈ సంవత్సరాలు వీరికి రాణిస్తాయి. మంచి రోజు. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలో ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాల్లో, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభ ప్రారంభానికి సంబంధించి మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అని తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో చెప్పబడ్డ ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాలు ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం ప్రారంభించుకోవచ్చు. సాధారణంగా మంచి తిథులంటే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారలకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని అనురాధ, మూడవ వరుసలోని అశ్విని, మూడు వరుసలోని నైధనతార నక్షత్రాలైన ఉత్తర, ఉత్తరాషాఢ, కృత్తిక ఈ నక్షత్రములు విడిచి మిగిలిన నక్షత్రాలని ఉపయోగించుకోవచ్చును. కొన్ని విషయాలలో జన్మతారను కూడా ఉపయోగించుకోవచ్చును. ఒకవేళ తప్పని పరిస్థితులు ఏర్పడి ఈ నిషిద్ధ నక్షత్రముల్లో కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనతారకు సువర్ణము దానం చేసిన శాంతి కలుగుతుందని చెప్పబడింది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మిగిలిన తిథులు, వారాలు మరియు నక్షత్రాలు చక్కని యోగాన్ని కలిగిస్తాయి. వీటిని సముద్రైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. బిజినెస్ పార్ట్నర్లుగా, మిత్రులుగా ఆర్ద్ర మూలా నక్షత్రం వారు శునకములుగా మంచి మిత్రులు. అనురాధ జ్యేష్ఠం నక్షత్రంలో వారు లేళ్లగా వీళ్ళకి అనుకూలం కాదు, అంటే వీరితో సరిపోదు. మిథున రాశి వారికి వృశ్చిక రాశి వారితో సరిపోదు. ఆర్ద్ర నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు రెండు, నాలుగు, ఐదు, ఆరు. అదృష్ట వారములు సోమ, బుధ, ఆదివారములు. రత్నములు అదృష్టరత్నం గోమేధికం, అదృష్ట రుద్రాక్ష అష్టముఖి రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు శివుడు, కనకదుర్గ. నప్పే రంగు ఎరుపు రంగు. ఆర్ద్ర వృక్షము చింత. ఆర్ద్రకు సంబంధించిన పక్షి క్రౌంచ పక్షి. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి ఇతర ముఖ్య విశేషాలు. చేయదగ పనులు. ముహూర్త గ్రంథాలను అనుసరించి గర్భాధానము, అక్షరాభ్యాసము, విద్యారంభము, కర్ణవేధలకు ఈ నక్షత్రం నిషేధం. ఈశ్వర ప్రతిష్టలకు మాత్రము ఈ నక్షత్రము విశేష ప్రాముఖ్యం కలిగి ఉంటుంది. శత్రు బంధనాదులకు, అగ్నికార్యములకు, అస్త్రశస్త్రాది విద్యలు నేర్చుకోవడానికి, దొంగతనానికి, శత్రు సంహారానికి, దుష్టుల దర్శనానికి, ఉగ్రదేవతాత్మకమైన యంత్ర మంత్ర కృత్యములు నెరవేర్చుటకు, క్షుద్ర పూజలకు, సకల తీర్థ శ్రాద్ధ కర్మలు చేయుటకు మంచిది. ఆర్ద్ర నక్షత్ర కారకత్వములు. బృహత్సంహితను అనుసరించి బానిసలు, వధన చేసేవారు, అబద్ధములాడేవారు, జారులు, చోరులు, దొమ్మీలు, తగవులు పెట్టేవారు, తృణధాన్యంలో క్రూరబుద్ధి కలిగిన వారు, తీవ్ర మంత్రవాదులు, అభిచారకర్మలు అభిచారకర్మలు చేసేవారు, క్షుద్రోపాసకులకు ఈ నక్ష ఈ నక్షత్రం కారకత్వం వహిస్తుంది. విషభాగలు. ఆర్ద్ర నక్షత్రంలో కొన్ని భాగాలు కొన్ని గ్రహాలకు విషమంగా మారతాయి. రవికి ఆర్ద్ర నక్షత్రంలో ఐదవ డిగ్రీ, బుధునికి ఆరవ డిగ్రీ, కుజునికి ఐదవ డిగ్రీ, శుక్రునికి నాలుగవ డిగ్రీ, శనికి మొదటి డిగ్రీ, రాహుకి ఐదవ డిగ్రీ. ఈ సూచించిన గ్రహస్థితుల్లో గ్రహాలు ఉండడం మంచిది కాదు. జాతకంలో గ్రహస్థితులు అనుసరించి ఈ ఫలితాన్ని జాగ్రత్తగా విచారణ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ముహూర్తముల్లో పై గ్రహములు ఆయా స్థితిలో ఉండకూడదని కూడా చెప్పబడింది. ఆర్ద్ర నక్షత్రంలో మరణం. ఈ నక్షత్రంలో మరణించిన ఆ ఇంటిని మూడు నెలలు విడవాలని చెప్పి మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు. ఆర్ద్ర నక్షత్రంలో సాక్షాత్తు పరమేశ్వరుడు, మహేశ్వరుడు, లయకారకుడు ఆ రుద్రుడు జన్మించాడు. పుట్టపర్తి సాయిబాబా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇంకా Asha Parekh, Nirupama Roy, Padmini, Camilla Parker, Taylor Swift, Sonia Gandhi, Jagjit Singh, Osama bin Laden, Prince Williams, Franklin Roosevelt, R K Narayana, Robert Bernstein. Ardra నక్షత్రము లగ్నంగా ఉన్నప్పుడు ఫలితాలు: తెలివితేటలు, తేజస్సు, రచనా సామర్థ్యం, క్రీడా నైపుణ్యం, మోసగుణం, వేగవంతంగా నిర్ణయాలు తీసుకునే వ్యవహారం వీరి దగ్గర ఉంటాయి. ఇవి ఆర్ద్ర నక్షత్ర ఫలితాలు.
ఈ ఆరుద్ర నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన నలభై రోజులలో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే లగ్ననాడి గ్రంథాన్ని చదివితే మరిన్ని వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ గ్రంథమును ముద్రించిన వారు మోహన్ పబ్లికేషన్స్, రాజమండ్రి. వీరి వద్ద నుంచి ఈ పుస్తకాన్ని తెప్పించుకోవచ్చును. అంతర్జాలంలో భక్తి బుక్స్ డాట్ ఇన్ అనే సైట్ ద్వారా తెప్పించుకోవచ్చును. నమస్కారం.